అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో ఉన్నటువంటి దాతలు, కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా సకల సంతోషాలు కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు అందరికైతే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఒక చిన్న మనవండి. పండుగలు అంటే కలిగిన వాళ్ళు ప్రతిరోజు పండగ చేసుకోవచ్చు. ఎలా అంటే కావలసిన వస్తువులు కొనుక్కోవచ్చు, తినాలి అనిపించిన కోరిక పుట్టిన ప్రతీది ఖరీదు చేసుకొని మరి తయారు చేసుకొని మరి తినవచ్చు. కానీ పండుగలు పేదవారి కోసము. ఎందుకంటే ఈ పండగ ఒక రోజును పురస్కరించుకొనైనా వారు వారి కుటుంబ సభ్యులు కలిసి కొంత సమయము వారికి ఇష్టమైన ఆహార పదార్థాలు వండుకోవడము, పలహారాలు చేసుకోవడము, పిల్లలతో కొంత సమయం కేటాయించడము లాంటి సాంప్రదాయానికి పేదవారికైతే చాలా అత్యవసరం ఉంటుందండి. కానీ ఇలాంటి పండగ సందర్భాల్లో మనం చేసే రోడ్ల మీద ఉన్న వారికి అన్నదాన కార్యక్రమాలు చేస్తున్న సందర్భంగా కొందరు రోజువారీ కూలీలు, వాళ్ళకు జ్ఞానం తక్కువ ఉండా, వాళ్ళ అవసరం అలా ఉండా తెలియదు, ఆవాసం లేక, గృహం లేక, నీడ లేక ఉండేవారు అనేక మంది ఉంటారు. కొందరు మానసిక స్థితి కోల్పోయిన, ఈ అబ్బాయి అయితే వికలాంగుడు, మానసిక స్థితి కోల్పోయిన వాళ్ళు కూడా కొందరు ఉంటారనమాట. వారికి గూడు, నీడ, ఆవాసం, ఆశ్రయం అంటూ ఏది ఉండదు, అడ్రస్ లేకుండా కూడా ఉండే వాళ్ళు ఉంటారు. ఇలాంటి వారికి ఈ పండగ సందర్భాల్లో కొన్ని చిరు వ్యాపార సంస్థలు మూతవేయబడతాయి. అంటే ఈ 2-3 రోజులు వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబాలతో గడపాలనే సదుద్దేశంతో వాళ్ళు వ్యాపారాలు మానుకోవడం వల్ల బయట జనసంచారం కూడా కొంచెం తక్కువగా ఉంటుంది ఈ పండగ వాతావరణంలో. ఇలాంటి సందర్భంలో కొందరు యాచకులు కావచ్చు, రోజువారీ కూలీలు కావచ్చు, కడు పేదలు కావచ్చు, బీద బిక్కు పరిస్థితిలో ఉన్నవారు అనేక మంది అయితే ఆకలితో పస్తులుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ సందర్భంగా దాతలందరికీ మనవి ఏమంటే, ఒక్కరిగా చేస్తే పెద్ద మొత్తంలో సహాయము, అదే 10 మంది తలా ఒక చెయ్యేస్తే ఈ కార్యక్రమాన్ని ఆపకుండా ఈ పండగ సందర్భంలో కొందరైనా పస్తులుండకుండా ఆహారం అందించే అవకాశం ఉంటుందని మీకు అందరికి కూడా మనవి చేస్తున్నా. మీకు తోచిన సహాయం అందజేస్తే, నిన్న భోగి రోజు కూడా మనం అన్నదానం చేయడం జరిగింది. ఇది భోగి రోజు అన్నదానం చేసిన కార్యక్రమమే. ఇంకా ఈరోజు సంక్రాంతి ఉంది, రేపు కనుమ ఉంది. ఈ సందర్భాలను పురస్కరించుకొని మీ కుటుంబం నుంచి ఎంతో కొంత మీకు వీలైనంత సహాయం అందించి ఈ నిత్యాన్నదానంలో పండగ వాతావరణం కల్పించాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా